హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు సేమియా ఉప్మా చేస్తున్నానండి. ఇవి ఆల్రెడీ రోస్టెడ్ సేమియా అండి. కాకపోతే లైట్గా ఇంకొంచెం వేయించుకుంటే సరిపోతుంది. ఇవి కలర్ ఇట్లా ఉన్నా ఏంటి అనుకోకండి, ఇవి వచ్చేసి రాగి పిండి సేమియా, రాగి పిండితో తయారు చేసినటివండి. ఆరోగ్యానికి చాలా మంచిది. సూపర్ మార్కెట్లలో అంతా దొరుకుతున్నాయి ఇప్పుడు ఆన్లైన్లో కానీ. ఇవి మా సిస్టర్ పంపించిందండి. మామూలు సేమియాకి దీనికి పెద్ద టేస్ట్లో అయితే మాత్రం ఏం తేడా ఏం కనిపించలేదండి నాకు. మామూలు సేమియా లెక్కే అనిపించింది టేస్టు. నేను 3 టీ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసానండి తిరగమాతకి. ఇందులో అల్లం ముక్కలు కానివ్వండి, మీ ఇష్టం అండి, వెజిటబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఆరోగ్యానికి మంచిదేను. నేను ఒక పెద్ద సైజు ఆనియన్ ఒకటి తీసుకున్నానండి. ఆనియన్ సన్నగా కట్ చేశాను. ఆనియన్ కొంచెం వేగిన తర్వాత సన్నగా తురిమిన క్యారెట్ పలుకులండి ఇవన్నీ వేస్తున్నాను. కానీ ఫస్ట్ ఆనియన్స్, క్యారెట్ మాత్రానికే వేసి బాగా దూరగా వేయించాను. ఈ మధ్యలో రెగ్యులర్గా క్యారెట్ పెడుతున్నానండి పిల్లలకి, అందుకని కర్రీస్లో వేస్తున్నా కానీ విసుక్కుంటారని భయానికి సన్నగా తురిమి బాగా వేగనిచ్చేస్తున్నాను కనిపించకుండా. మళ్ళీ టిఫిన్ తినేటప్పుడు ఒక 4 ముక్కలు అట్లా పెడుతున్నానండి. ఇప్పుడు అంతా ఫోన్లల్లోనే కదండి చదవడం అంతా కూడాను, ఇంకా అందుకనేసి నేనే ఏ విటమిన్ ఉండేటివి కొంచెం చూసి సెలెక్ట్ చేసి పెడుతున్నాను పిల్లలకి. ఈ మాత్రం వేగితే చాలండి. ఇప్పుడు టమేటా, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా దూరగా వేయించుకుందాము. చూడండి ఎంత బాగా వేగిందో, ఎంత కలర్ఫుల్గా ఉందో. హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. కొంచెం వేగిన తర్వాత వాటర్ యాడ్ చేద్దామండి. ఈ సేమియా మరీ స్మూత్గా ఉన్నాయండి, కొంచెం తక్కువగా పోసుకుంటే సరిపోతుంది. నీళ్ళు ఒకటికి ఒకటి పోసుకున్నా సరిపోతుందండి, లేదా కొంచెం తగ్గించినా పర్వాలేదు. కల్లుప్పు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు నీళ్ళు ఈ మాత్రం తెల్లితే చాలండి. ఇప్పుడు సేమియా వేసి ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. చాలా ఈజీ అండి. దీన్ని ఈ సేమియాని చాలా రకాలుగా కూడా చేస్తున్నారు.
నేనైతే ప్రస్తుతానికి ఇట్లా చేశాను. బాగుందండి టేస్ట్ మాత్రానికి చాలా బాగుంది. మీరు వీలైనన్ని వెజిటబుల్స్ యాడ్ చేసుకునేదానికే చూడండి. అంతే అండి, నా టిఫిన్ రెడీ అయిపోయింది. ఇదిగోండి మా అబ్బాయికి పెట్టాను. రోజు ఇట్లా 4 క్యారెట్ ముక్కలు కర్రీస్లోనే యాడ్ చేసేస్తున్నాను, అదే సేమ్ టైం టిఫిన్లలోనే యాడ్ చేసేస్తున్నాను. ఒక 4 ముక్కలు అట్లా పక్కన పెడుతున్నానండి. సేమియా ఉప్మాలోకి కానీ పొంగల్లోకి కానీ పల్లీ చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ప్రతి ఒక్కరూ వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకునేదానికి ప్రయత్నించండి. ఇప్పుడు చిన్న వయసులో ఉండే వాళ్ళకు కూడా షుగర్లు, బీపీలు అన్నీ స్టార్ట్ అవుతున్నాయి. వెజిటబుల్స్ ఎక్కువ తీసుకున్నందువల్ల వాటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you.